సరే, పనిలో పని వీడియో చూస్తున్నావు కదా, ఒక లైక్ కొట్టు. లైక్ కొట్టిన వెంటనే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. కొంచెం హైప్ ఎక్కించి నాకు ఎంకరేజ్మెంట్గా హైప్ ఇచ్చేస్తే చాలు, ఓకేనా? మీ అభిప్రాయాన్ని వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ కలుస్తుంది అనమాట మొత్తం.
ఇప్పుడు మీరు చూస్తుంది మేడికొండూరు వైపు, అంటే గుంటూరు నుంచి సత్తెనపల్లి వచ్చే రోడ్డు. ఇక్కడ నుంచే బైపాస్ అనేది స్టార్ట్ అవుద్ది. ఈ వీడియోలో కుర్రోడు ఒకడు హాయ్ చెప్తున్నాడు, కొంచెం మనోడికి హాయ్ చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఈ హైవే పూర్తి అవ్వకుండానే బస్సులు కార్లు అవి భయంకరమైన ఓవర్టేకింగ్ చేస్తారు.
చూపిస్తాను వీడియోలో.
మరి ఇంక ఈ హైవే పూర్తయిన తర్వాత ఇంకా అసలుకి గాలిలోనే వెళ్ళిపోతారేమో. సరే, ఏమో చూద్దాం. దానికంటే ఫీల్డ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ టార్గెట్స్ ఉంటాయి కాబట్టి దమ్ పెట్టి వెళ్తారు. కార్లో వాళ్ళు మాత్రం మరి వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాదు. సరే, ఇంకా వచ్చేసరికి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తుంది సత్తెనపల్లి దాటిన తర్వాత నలంద కాలేజీకి దగ్గరలో ఆ సైడ్ రెండు పక్కల మట్టి వర్క్ అనేది విధంగా జరుగుతుంది. మొత్తం కాషన్ బోర్డ్స్ అవన్నీ పెట్టేశారు. ప్రీవియస్ వీడియోలో మీరు మీకు ఎట్లా చూపించానంటే గుంటూరు వైపు, అంటే మేడికొండూరు నుంచి కొండమోడు వైపు అట్లా చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి మనం కొండ వైపు కొండమోడు వైపు నుంచి సత్తెనపల్లి మీదుగా ఇప్పుడు మేడికొండూరు వరకు కూడా ఈ వర్క్ అనేది చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది కంటిపూడి సత్తెనపల్లి దాటిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇప్పుడు హౌసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మార్కింగ్ ఇచ్చేసి తీసేస్తున్నారు. కరెంట్ పోల్స్ అవన్నీ కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనబడుతున్న ఈ బిల్డింగ్లో ఒక రెస్టారెంట్ ఉండేది. నేనైతే ఇక్కడ ఒక ఫ్రైడ్ రైస్ తిన్నాను. మీలో ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు ఇక్కడ ఎవరైనా తిననుంటే, ఈ ఊరికి సంబంధించిన ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. అదేవిధంగా ఇక్కడ టెంపుల్ పక్కన చెరువు అవన్నీ ఉన్నాయి, ఈ పక్కన చర్చ్.
ఇట్లా ఇవంతా కూడా క్లియర్ చేసేస్తారు కంటిపూడిలో. మ్యాక్సిమం అందరికీ నోటీసులు ఇచ్చేసి క్లియర్ చేసేంత వరకు కూడా క్లియర్ చేస్తున్నారు. చూడవచ్చు, left side right side present అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా కంటిపూడి దాటిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఈ రోడ్డు అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇంకా ఫోర్ వే చేస్తే మాత్రం వ్యూ అదంతా చాలా బాగుంటుంది. ముందైతే మెయిన్గా అయితే ఈ పంట కాలువలు అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటి కూడా బ్రిడ్జిలు అవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పాత వీడియోల్లో మీరు చూడవచ్చు, దోణలు అవన్నీ కూడా వేసి ఉన్నారు. అయ్యే దోణలు ఇప్పుడు పంట కాలువలు వాటికి వీటికి వాడుతున్నారు. ఇంకా ఇక్కడతో పల్నాడు జిల్లా సరిహద్దు అనేది ముగుస్తుంది. ఇక్కడ నుంచి గుంటూరు జిల్లా అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి కొర్రపాడు, అక్కడ పెట్రోల్ బంక్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అక్కడ నుంచి అటంతా కూడా కొర్రపాడు స్టార్ట్ అవుతుంది. అంటే గుంటూరు జిల్లాలోకి వచ్చేస్తాం. ఇది చెక్ పోస్ట్ ఇక్కడ జిల్లా సరిహద్దు. అయితే ఇంకా ఇక్కడ నుంచి ఏ విధంగా వర్క్స్ ఉన్నాయో చూద్దాం. పాత వీడియోల్లో మేము ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, మీకు ప్లేలిస్ట్ అనేది చేయడం జరిగింది. Kondamodu Perecherla N H one sixty seven A G అని. ప్రీవియస్ వీడియోలో ఈ రూట్ ఎలా ఉంది అనేది. ప్రస్తుతానికైతే రైట్ సైడ్ క్లియర్ చేస్తున్నారు మట్టి అంతా. మరి ఇటు లెఫ్ట్ సైడ్లో స్కూల్ ఉంది, ఆ స్కూల్ కూడా గోడ ఏమన్నా కన్ కొట్టేసి మళ్ళీ సపరేట్ గోడ కట్టాల్సి ఉంటుంది. మరి ఆ వర్క్ అనేది ఇంకా జరుగుతాయి. ప్రస్తుతం ఇప్పుడు మీరు చూస్తుంది డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున తీసిన వీడియో. అప్పటికి స్టేటస్ అంతా అంటే అప్పటికి పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మీరు చూసే టైంకి ఇంకా ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు చూస్తుంది కొర్రపాడు. ఇక్కడ నుంచి చెరువు కట్ట ఉంటుంది మనకు రైట్ సైడ్. ఈ చెరువు కట్ట మీద నుంచి కొంచెం ముందుకెళ్తే బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జి ఒక వాగు, ఆ వాగు పేరు ఏమైనా మీకు ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఈ టర్నింగ్ పాయింట్ అనేది నెక్స్ట్ మనకి అంత కనిపించదు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ముందుకు వెళ్ళిన తర్వాత టర్నింగ్ ఉంటుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళేటట్టు ప్లాన్ ఇచ్చారు. ఆ సరిహద్దు రాళ్ళు కూడా అట్లానే వేశారు. అయితే ఇక్కడ సమాధులు అవన్నీ ఉన్నాయి. సమాధులు పక్కగానే హైవే అనేది వస్తుంది, ఫోర్ వే. మీరు చూడొచ్చు, ఈ టర్నింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోద్ది. ఇదంతా కూడా మట్టితో పూర్తి చేసి చాలా పకడ్బందీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ టర్నింగ్ అనేది ఉండదు. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డుకి అవతలకి కొత్తగా రోడ్డు వస్తుంది. ఈ రోడ్డుని కలిపేసుకొని రోడ్డు అనేది వేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ బ్రిడ్జికి బదులు ఇంకో బ్రిడ్జ్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇక్కడ కూడా ఈ బ్రిడ్జి దగ్గర దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్లో పెట్రోల్ బంక్ ఉంటుంది మనకి. అక్కడ టర్నింగ్ లేకుండా ఆ టర్నింగ్ కూడా ఇటు కలిసేటట్టు స్ట్రైట్ లైన్ ఇచ్చేసేసారు. ఏదైనా ఈ ఈ కర్వులు అనేవి ఉండవు ఆల్మోస్ట్. ఈ కర్వులు అనేవి చూడవచ్చు మీకు ఇక్కడ స్ట్రైట్గా. ఆ విధంగా అనేది హైవే అనేది దీంట్లో కలిసిపోతుంది. అది రైట్ సైడ్ మనకి ఏ విధంగా కనబడుతుంది, మట్టి అంతా క్లియర్ చేసినంత వరకు హైవే వస్తుంది. ఈ విధంగా అయితే చూడొచ్చు ఎస్ఆర్ పెట్రోల్ బంక్ అది. రైట్ సైడ్ వరకు ప్రస్తుతం రైట్ మట్టి వర్క్ చేశారు కొంచెం. ఇంకా లెఫ్ట్ సైడ్లో చెట్లు అవన్నీ కొట్టేసి ఉంచారు రెడీగా. కాకపోతే నైట్ టైం ఈ రూట్లో వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చాలాసార్లు విన్నాను. ఇది విచిత్ర సిరిపురం అడ్డు రోడ్డు. ఈ సిరిపురం అడ్డు రోడ్డు దగ్గర చాలా వరకు యాక్సిడెంట్లు అయినాయి అని చెప్పని తెలుసు. ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి ఏదన్నా మీకు ఇన్సిడెంట్ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది చాలా డేంజర్ స్పాట్. మరి ఇప్పుడైతే మరి ఫోర్ వే చేస్తున్నారు కాబట్టి ఇక మీదట ఎలా ఉండబోతుందో చూడాలి. ముందుకు అంతా మంచిగా జరగాలని కోరుకున్నాం. ఎందుకంటే ఈ చిన్న రోడ్లో చాలా ప్రమాదాలు జరిగినాయి ఎన్నో ఏళ్ళగా. బట్ ఇప్పటికీ మోక్షం కలుగుతుంది. అయినా జాగ్రత్తగానే వెళ్ళాలి, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు వెళ్ళాలి. ఇది మీకు తెలిసిన సిరిపురం జంక్షన్. ఇక్కడ నుంచి పాలడుగు వెళ్తారు. ఇక ఇక్కడ నుంచి స్ట్రైట్గా అసలుకి డౌన్కి వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది, సింగిల్ లైన్. రేపు హైవే అనేది కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత కొంచెం హైట్ వచ్చింది కాబట్టి వ్యూ చూడడానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదే వ్యూ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, చుట్టూ పచ్చదనంగా మధ్యలో హైవే ఉంటుంది. అదే విధంగా చీరాల బైపాస్, కారంచేడు చీరాల బైపాస్ అనేది కూడా సేమ్ ఇంతే ఉంటుంది. రెండు మూడు టర్నింగ్ స్లోప్స్తో చాలా బాగుంటుంది. నేను అది next further video already shoot చేయడం జరిగింది, అది నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. పాత వీడియోలో కూడా మీకు చూపించడం జరిగింది. అప్పుడు మనకి ఇంకా పంటలు వేయలేదు, ఇప్పుడు పంటలు వేసిన తర్వాత చేశాను. చాలా బాగా వచ్చింది వీడియో అయితే. నెక్స్ట్ వీడియో కూడా మీరు కొంచెం ఫాలో చేసి చూడండి. ఇది ఫర్దర్గా వ్యూ అనేది పూర్తిగా బైపాస్ అయితేనే, సారీ బైపాస్ పూర్తి అయితేనే మనకి ఆ క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఈ స్లోప్ ఉంది కదా, ఈ స్లోప్ వచ్చేంత వరకు కూడా స్ట్రైట్ లైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఒక ఇక్కడ కర్వ్ వచ్చింది, ఎస్ టర్నింగ్ టైప్లో వచ్చింది. ఈ ఎస్ టర్నింగ్ కూడా చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడ బ్రిడ్జ్ కాలువ ఉంది, ఈ కాలువ మీద బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు లెఫ్ట్ రైట్ సైడ్ మనకి. అంటే ముందు ఒక వన్ సైడ్ క్లియర్ చేసుకొని తర్వాత మిగతా సైడ్లు క్లియర్ చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ అనేది ఇబ్బందిగా ఉంది కాబట్టి చాలా గట్టిగానే వస్తున్నారు బ్రిడ్జ్ అనేది.
ఓకే, అలా సాగి ముందుకెళ్దాం. ఇప్పుడైతే జంగిల్ క్లియరెన్స్ అంటే చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని కొట్టేసేసారు. లెఫ్ట్ సైడ్ అయితే ఇంకా కరెంట్ పోల్స్ అవన్నీ వాటన్నిటిని కూడా రీలొకేట్ చేయాలి, మేబీ చేస్తున్నారు, చేస్తారు. ఇప్పుడు రైట్ సైడ్లో ఆల్రెడీ మట్టి అంతా చెట్లు అన్నీ కొట్టేసి క్లియర్ చేశారు. చూడవచ్చు పనంతా ఎట్లా ఉంది అనేది. ప్రీవియస్ వీడియోలో నేను మీకు మేడికొండూరు నుంచి సత్తెనపల్లి వెళ్ళేటప్పుడు తీసి చూపించాను. చూడండి వ్యూ ఎంత బాగుందో. అది హైవే అనేది పూర్తి అయ్యి కొంచెం హైట్ వచ్చింది హైవే. ఆ టైంలో తీస్తే మనకు ఇంకా చాలా బాగుంటుంది. డ్రోన్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది. బట్ మన దగ్గర అంత ఎక్విప్మెంట్ లేదు. ఎవరైనా చేస్తే చూడాలని నేను ఆశగా ఎదురు చూస్తున్నా. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మేడికొండూరుకి దగ్గరలో ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ దగ్గర నుంచే మేడికొండూరు బైపాస్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. ఆ పనులు ఏ విధంగా జరుగుతుంది మనం చూడండి. ఇక్కడ రైట్ సైడ్ మనకి టర్న్ అవుతుంది. స్ట్రైట్గా వెళ్తే మనం మేడికొండూరు వెళ్తాం, దూరంగా కనబడుతుంది కదా. ఇప్పుడు మీకు రైట్ సైడ్లో ఆల్రెడీ దోణులు వేసి ఒక కాలువ ఉంటే పంట కాలువ, ఆ కాలువకి బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు చూస్తున్న మట్టి క్లియరెన్స్ అంతా కూడా బైపాస్ అనేది అలా వెళ్తుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ తిరిగి వెళ్తుంది. మనకి N H one sixty seven A G ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళి అక్కడ N H five forty four D Vinukonda Guntur హైవేలో కలుస్తుంది. ఇక్కడ కూడా ఫ్లైఓవర్ వచ్చి మేబీ రావచ్చు, అది ఇంకా వర్క్స్ అనేవి స్టార్ట్ అవ్వలేదు కాబట్టి అది క్లారిటీ లేదు. ఇదైతే మేడికొండూరు బైపాస్ ఈ విధంగా వెళ్తుంది చూడండి. నెక్స్ట్ అటు నర్సాపేట రూట్లో కూడా ఏ విధంగా ఉందనేది మీకు వీడియో చూపిస్తాను. ఎగ్జాక్ట్ ఈ లొకేషన్ వచ్చేసరికి సత్తెనపల్లి నుంచి వచ్చేటప్పుడు మేడికొండూరు ఎంట్రన్స్లో ఈద్గా దగ్గర ఈ location.
Kondamodu Perecherla N H one sixty seven A G వచ్చేసరికి మేడికొండూరు బైపాస్ అనేది ఇక్కడే ఇటు five forty four D Vinukonda Guntur highway ఉంది కదా, అది ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఆ బైపాస్ అనేది ట్రంపెంట్ ఇంటర్చేంజ్ ఇక్కడే వస్తుంది. దానికి సంబంధించి ఇక్కడ వర్క్స్ అనేవి ఈ విధంగా ఉంది. బైపాస్ అనేది ఇటు ఇటే వెళ్తుంది మనకి. దానికి ఇప్పుడు ఇక్కడ ఇంటర్చేంజ్గా అవన్నీ కన్స్ట్రక్షన్ చేయడానికి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. ప్రీవియస్ వీడియోలో మనం చూపించాం. ఇప్పుడు వర్క్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంది. ఈ విధంగా అయితే ఉంది. స్ప్రింక్లర్ పెట్టి వాటిని కూలింగ్ చేయడం అట్లా చేస్తున్నారు. అటుపక్క కూడా ఒక హైవే అనేది హైవే అనేది అట్లా బైపాస్ అనేది అట్లా వెళ్తుంది ఆ రోడ్లో, ఆ లైన్లో. అక్కడ చూడవచ్చు. దూరంగా మీకు ఇది జూమ్ చేసి చూపిస్తాను. ఈ హైవే కన్స్ట్రక్షన్ చేయడానికి అటు పక్క అనేది రెడీమిక్స్ ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. అది దానికి సంబంధించిన వీడియో. ప్రస్తుతానికైతే మేడికొండూరు బైపాస్కి సంబంధించి నర్సరావుపేట వైపు ఇంటర్చేంజ్లో ఇదే అప్డేట్. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.
Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే హైప్ ఇవ్వండి, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.